Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణ కర్ణకమ్మ వీధిలో వెలసి ఉన్న హరిహర క్షేత్రం శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వరస్వామి దేవస్థానం నందు శనివారం సాయంత్రం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వరస్వామి వారికి తిరుప్పావడసేవ నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయ ఉభయదాతలు స్వామివారికి అందించిన తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలను పొందారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మణికంఠ స్వామి, గుమ్మలపు ఢిల్లీ బాబు, బారు మధు, బీరం రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా మరలా ఒకసారి మీ గోత్రము, మీ పేర్లు అందరూ కూడా మనసులో ఒకసారి దయచేసి అందరూ కూడా చెప్పుకోండి. మాతరః తస్మాన్నరంగమాపో యస్య క్షయా జగన్వద ఆపో జనయధాచనః. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానార్థాన్ సమర్పయామి. పరిమళగంధం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో. పరిమళగంధం సమర్పయామి. గంధశోభనే అలంకరణార్థానక్షతాన్ సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పూలమాలలు కట్టిన నమః. ఓం తప్త వైకుంఠ లోకాయ నమః. ఓం గిరికుంజన విహారిణే నమః. ఓం హరిచందన గోత్రస్వామినే నమః. ఓం శంకరాబ్జ నేత్రాబ్జ విషయాయ నమః. ఓం వసుపరిజనదాత్రే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం ఆబ్ధికన్యా పరివక్షసే నమః. ఓం వెంకటాయ నమః. ఓం సనకాది మహాయోగ పూజితాయ నమః. ఓం దేవదత్రమకార దైత్యాసంగ ప్రాణాసింగే నమః. ఓం శ్వేత శ్రీరంగధామేశ్వరి కాశీభూత సమస్తదేవ వనితాం లోకైకమాతరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతి కరైర్వహంత్రీం కమలాసనస్తాం బాలార్కకోటిం ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వర్యంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సరసిజ నిలయే సరోజహస్తే ధవలధర గంధమాల్యాంతశోభితే త్రిభువన భూతికరే ప్రసేద మహ్యం శరణం ప్రపద్యే. రాజాధిరాజాయ ప్రశస్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం. ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃశరది భూతేషు మధాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా ఆపో జ్యోతిరసోऽమృతం బ్రహ్మభూర్భువస్సువరో. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధరాయ చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరः ప్రచోదయాత్. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి నమః.
నేను పెడతాలే నా ఫోటో. ఫోటో నేను పెడతాలే, నువ్వు తీసినా రాదు సరిగ్గా.
చరణారవిందయోః వేదోక్త.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన ఆత్మ ప్రదక్షిణ పూర్వక నమస్కారం సమర్పయామి. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరాన్ భీజయామి, అశ్వాన్నారోహయామి, గజాన్నారోహయామి, గరుడాన్నారోహయామి స్వామినే నమః. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆదిమధ్యాంతరహితేశ్వర స్వామినే నమః. తిరుప్పావాడ సేవా మహోత్సవం నమహమన్నాదో అహమన్నాదకుశ్లోకృతే ఏవం ఏవం వేద. హరి ఓం హరి ఓం స్వస్తి. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆదిమధ్యాంతరహిత సృష్టి స్థితిలయకారకాः శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. అధర్వణ వేద ప్రియ అధర్వణ వేద గానా శివపదాలయ విఘ్నత్వాంత నివారణైకతరణీః విఘ్నాటవీహ వ్యవాట్ విఘ్నవ్యాలకుల ప్రవర్తగరుడో విఘ్నేభ పంచాననాః విఘ్నోత్తుంగగిరి ప్రభేదనకరీం విఘ్నాత్రికుంభోద్భవాః. హరి ఓం హరి ఓం స్వస్తి. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. అదః ఏకాంత సేవ మహోత్సవాంగత్వేన గీతం శ్రావ.
నన్ను నింతను చేరినయము తీరంగా చంద్రవదనలు నీకు సేవ చేయంగా అందముగ వారిండ్ల నాడుచుండంగా అందముగ వారిండ్ల నాడుచుండంగా మందలకు దొంగ మా ముద్దురంగా జో అచ్యుతానంద జో జో ముకుంద.
పవలించినావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు. పాలవారాశిలో పవలించినావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు. మేలుగా వసుదేవు పుదయించినావు, మేలుగా వసుదేవు. అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో జో జో.